Praise the Lord. Yesanna గారి జీవితంలో జరిగిన గొప్ప గొప్ప సంఘటనలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. బ్రదర్ ఏసన్న గారు ఆరో తరగతి వరకు మాత్రమే ఆయన చదువుకున్నప్పటికీ కూడా దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో ఆయన ఉత్తమమైనటువంటి రచనలు, పాటలు ఎన్నో రాశారు. ఏసన్న గారు తన యొక్క సేవా జీవితంలో ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అపనిందలు, శ్రమలు, ఆకలి బాధలతో కృంగిపోయినటువంటి మనసు నుంచి జాలువారినటువంటి కన్నీటి బిందువులే అక్షరమాలికలుగా పాటలకు రూపాలనిచ్చాయి. అందుకే ఏసన్న గారి పాటలు ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా హత్తుకుంటాయన్నమాట. వివిధ సమస్యలతో, రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారికి ఓదార్పునిస్తాయి. తన నిజ జీవితంలో అనుభవించినటువంటి శ్రమలు, బాధలు పాటల రూపంలో మరి ప్రత్యక్షం కావటం వలన ఆ పాటల్లో జీవం ప్రత్యక్షమవుతుంది. ఏసన్న గారు రాసినటువంటి పాటలు మరి పాడుకునేటప్పుడు పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో దేవుని ఆరాధించేటువంటి భావన కలుగుతుంది. ఏసన్న గారు మొత్తం నూట అరవై తొమ్మిది పాటల పైన రాశారు. బ్రదర్ ఏసన్న గారు రాసినటువంటి మొదటి పాట ఏసయ్యా నా ప్రియా ఎప్పుడో నీరాకడ సమయం, ఆ పాట ఒకటి. చివరి పాట సర్వాధికారివి అని మరి ఏసన్న గారు పాటలు రాశారు. అవి మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో సేవకులకు ఉపయోగకరంగా ఆత్మీయ సందేశాలు, అలాగే ఆకలి దప్పులతో ఉన్నటువంటి విశ్వాసులకు ఆత్మీయ ఆహారం అనేటువంటి రెండు పుస్తకాలు కూడా ఆయన రచించి సమాజానికి బైబిల్లో ఉన్నటువంటి ఆణిముత్యాలను అందించారు. మరి సామెతల పది ఏడు ప్రకారం నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట మనకి ఆశీర్వాదకరమే. ఆయన కోయిలను పట్టి పంజరంలో బంధించినప్పుడు నిశ్శబ్ద వాతావరణంలో మరి తన తీరైనటువంటి స్వరం ఎలా వినిపిస్తుందో, అలాగే ఏసన్న గారు శ్రమల సుడిగుండంలో చిక్కుకున్నప్పుడు రక్షించేటువంటి నాదుని కొరకు పరలోక ద్వారాలు తెరబడేలాగా తన యొక్క స్వరాన్ని వినిపించాల్సి వచ్చింది. ఏసన్న గారికి ఆ సంగీత జ్ఞానం లేకున్నా, సాహిత్యం గురించి పెద్దగా తెలియకపోయినా తన హృదయంలో ప్రభువుకు మందిరాన్ని నిర్మించారు. దైవ జ్ఞానంతో వందలాది పాటలు రాశారు. గతంలో ఎన్నడూ విననటువంటి నిర్మల సంగీతాన్ని విన్నారు. మరి పరిశుద్ధాత్మ సహాయంతో పరలోకపు ధన్యత రాగాలను తన పాటలకు సమకూర్చి తన స్వరంలో మారుమ్రోగేటువంటి సరాగాలు మలిచారు. ఏసన్న గారు రాసినటువంటి నూట అరవై తొమ్మిది పాటలను ముప్పై రెండు ఆడియో క్యాసెట్ల రూపంలో విడుదల చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో కృపామయుడ అనేటువంటి మొదటి క్యాసెట్ విడుదల చేశారు. రెండు వేల పన్నెండో సంవత్సరంలో సర్వాధికారి క్యాసెట్ ఏసన్న గారి సమక్షంలో విడుదలైంది. ఈ క్యాసెట్లో ఉన్నటువంటి పాటలు భక్తునికి భగవంతునికి అనుసంధానం చేసే విధంగా ఉండటంతో నేటికి కూడా మరి ఈ సమాజంలో ఎంతో ప్రాచుర్యం పొందుతూ ఉన్నాయి.
ఏసన్న గారి యొక్క పాటలు మరి బాధలు, వేదనలో ఉన్నటువంటి వారికి ఓదార్పునిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. మరి ఉన్నతమైనటువంటి విద్య, సంగీత జ్ఞానం కలిగినటువంటి పాటలు రాసి స్వరకల్పన గానం చేసిన సంగీత విద్వాంసుల పాటల కంటే ఆరో తరగతి వరకు చదివి సంగీత జ్ఞానం లేనటువంటి ఏసన్న గారి పాటలు ప్రపంచ స్థాయిలో ప్రాచుర్యం పొందటానికి గల కారణం ఆవేదనలో నుండి ఉద్భవించినటువంటి అక్షరాల మాలిక అన్నమాట. పరము నుంచి దిగి వచ్చినటువంటి ఆ సురాగాల కలయికలతో ఏసన్న గారి పాటలు జీవం పోసాయని చెప్పి చెప్పవచ్చు. రెండు వేల పన్నెండో సంవత్సరం ఫిబ్రవరి పదవ తేదీ విజయవాడలో ఆరాధన టీవీ వారు నిర్వహించినటువంటి సింగ్ ఫర్ జీసస్ సంగీత కార్యక్రమంలో బ్రదర్ ఏసన్న గారు పాల్గొని భక్తి గీతాల గురించి వివరించారు. భక్తి రచన చేసేటప్పుడు, పాడేటప్పుడు కొన్ని మెలకువలు మరియు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. భాష తెలిసినటువంటి పరిశీలకులతో సరిచేయించుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో, ఏమి చేయగలడో, ఏమి చేస్తున్నాడో, ఏమి చేశాడో, ఏమై ఉన్నాడో అవి తలంచుకొని ఆరాధన స్తుతి పాటలు రాయగలగాలి. పాట రాసినా పాట పాడినా అది చరిత్రలో నిలబడినప్పుడే ఆ పాటకు శక్తి ఉంటుంది. నేటి సమాజంలో మనిషి పుట్టింది మొదలుకొని మరణాంతరం వరకు కూడా మరి జరిగేటువంటి శుభకార్యాలకు మరియు ఎదురయ్యేటువంటి సమస్యలకు సందర్భాన్ని బట్టి పాటలు పాడటం జరుగుతుంది. ఇది పాటకు లేదా సంగీతానికి ఉన్నటువంటి శక్తి. ఈ శక్తి ప్రభువే దయచేశాడు. కాబట్టి యువత యేసుక్రీస్తును ఆరాధించడంలోనూ స్తుతి పాటలు పాడటంలోనూ ముందుండాలని చెప్పి గాయని గాయకులకు బ్రదర్ ఏసన్న గారు సూచనలు ఇచ్చారు. పాటలు రాయడంలో, స్వరకల్పన చేయడంలో, గానం చేయడంలో పైన తెలియజేసినటువంటి జాగ్రత్తలు ఏసన్న గారు పాటించారు. కాబట్టి పాటలు అంతర్జాతీయమైనటువంటి స్థాయిలో అత్యుత్తమైనటువంటి పాటలుగా గుర్తించబడ్డాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.